ఎప్పుడూ చేసుకునే కొబ్బరి చట్నీ కాకుండా ఇవాళ కొంచెం డిఫరెంట్ అయిన పల్లీ కొబ్బరి చట్నీ చేసుకుందాం. కడాయిలో కొద్దిగా నూనె వేసి పల్లీలు వేసుకుని బాగా రోస్ట్ చేసుకోవాలి. పల్లీలు బాగా రోస్ట్ అయిన తర్వాత దీంట్లో పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు వేసి రోస్ట్ చేసుకోవాలి. కొన్ని చింతపండు ముక్కలు వేసి రోస్ట్ చేసి మొత్తం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి కంప్లీట్గా ఆరబెట్టుకోవాలి. ఆరిన పదార్థాలన్నీ మిక్సర్ జార్లోకి మార్చి కొద్దిగా చట్నీ పప్పు, ఫ్రెష్గా తురిమిన కొబ్బరి, కొద్దిగా కల్లుప్పు వేసి మొత్తం బాగా రుబ్బుకోవాలి. ఒక్కసారి బాగా రుబ్బిన తర్వాత కొద్దిగా నీళ్లు పోసి మళ్ళీ రుబ్బుకోవాలి. పచ్చడి బాగా గట్టిగా రెడీ అయింది. ఇప్పుడు ఒక బౌల్కి మార్చి పెట్టుకుందాం. తాలింపుకి ఒక గిన్నెలో కొద్దిగా నూనె వేసి దాంట్లో మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసి రోస్ట్ చేసుకోవాలి. తర్వాత దీంట్లో ఎండుమిరగాయలు, ఇంగువ, కొద్దిగా కరివేపాకు వేసి తాలింపుని చట్నీలో వేసుకోవాలి. మరీ గట్టి పచ్చడి వద్దపోతే కొద్దిగా నీళ్లు వేసి డైల్యూట్ చేసుకోవచ్చు. మంచి రుచిగా ఉండే ఈ పల్లీల కొబ్బరి చట్నీని వేడి వేడి ఇడ్లీలతో పెట్టుకొని తింటే అబ్బా అద్రింది.